Hi friends, ఈరోజు నేను మీకు పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలామంది ఉల్లికారంలో పాలకూర కలిపేసి పాలకూర ఉల్లికారం అంటున్నారు. అలా కాకుండా నేను చెప్పినట్లు ఒకసారి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ 3 మీడియం సైజు పాలకూర కట్టలను తీసేసుకుని ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇందులోకి నేను మీడియం సైజు ఆనియన్స్ 6 తీసుకున్నానండి. పెద్దవి అయితే 3 సరిపోతాయి. మన స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. ఇక్కడ మనం కూరల్లో వేసుకునే కారం బదులు ఎండుమిర్చి వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి టేస్టు. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఒక ఎల్లుల్లి గడ్డ అంతా వేసేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకోండి. దానివల్ల పాలకూరలో ఉండే అదొక రకమైన వాసన అనేది అనిపించకుండా ఉంటుందండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసి మిక్సీని ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ ఈ విధంగా పలుకులుగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకుని ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న ఉల్లికారాన్ని, అదేనండి ఎర్రగడ్డల కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఆ ఎర్రగడ్డల కారంలోని అంటే ఆ ఆనియన్స్లోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలండి. ఈ పాలకూరలోని వాటర్ కూడా బయటకు వచ్చేసి మనకి ఈ విధంగా ఉడుకుతుంటుంది కదా, ఈ వాటర్ అంతా మొత్తము ఇంకిపోయేంత వరకు అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం రెడీ అయినట్లే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.